Sri Gautami high school 2025 10వ తరగతి పరీక్ష ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. 596, 594, 591, 590, 589, 586, 586, 585, 584, 576 వంటి మార్కులతో ప్రభంజనం. 590కి పైగా నలుగురు, 570కి పైగా 15 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 70 మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers JEE NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Sri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Sri Gautami high school, Chirala. Cell number 9247472417, Terala 7396344837, Inkollu 8125184043.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. నిబద్ధత కలిగిన కార్యకర్తలు గల ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమేనని, పార్టీలో ప్రతి కార్యకర్తకు తన గుర్తింపు లభిస్తుందని ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలిపారు. స్థానిక ఎన్టీఆర్ పురవేదిక వద్ద నియోజకవర్గ స్థాయి మినీ మహానాడు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనందబాబు మీడియాతో మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారి దీక్ష భవిష్యత్తులో పట్టుదల దీనికి ప్రధాన కారణం మీరు గుర్తుంచుకోవాలి. ఆయన ముందు చూపు రాష్ట్రం కొత్త పంతం జరుగుతూ ఉంది. పార్టీ యంత్రాంగం కానీ, పార్టీ నిర్మాణం కానీ, పార్టీ మానిటర్ చేసే విధానం కానీ ఇవాళ లోకేష్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాం. లేదా మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఎన్నికల ముందు చేసుకున్నటువంటి వ్యవస్థ మనం ఈ నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చేశామో మీకు తెలుసు. అధికారం ఉంటే ఏ విధంగా ఉంటుంది కార్యకర్తల బలం కానీ, నాయకుల బలం కానీ, అధికారం లేనప్పుడు ఎన్ని కష్టాలు పడుతున్నాం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అధికారం అనేది రాజకీయాలకి శాశ్వతంగా ఉంటాయని మనం ప్రయత్నం చేసుకోవాలి. ఎప్పుడు కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినాయని చెప్పి వ్యవహారాల తోలాడి మాట్లాడటం లేకపోతే పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆ రోజు పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో మొదలైనటువంటి మహానాడు కార్యక్రమాలు దిగ్విజయంగా ప్రతి ఏటా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటా ఉన్నాం.
పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి జన్మదినమైనటువంటి మే 28 తేదీని పురస్కరించుకొని ఈ మహానాడు మొట్టమొదటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మహానాడు కార్యక్రమాలకు ప్రిపరేషన్ గా నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా మనం ఈ మహానాడు కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని గ్రామ స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీకి పునరుత్తేజం తీసుకురావడానికి ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటూ ఉంటాం. ఈరోజు మీరందరూ కూడా మన వేమూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ మహానాడు కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంగా విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు విచ్చేసిన పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో వేదిక మీద ఆసీనులైనటువంటి నాయకులు, పెద్దలు, మాజీ శాసనసభ్యులు మమ్మనేని వెంకట సుబ్బయ్య గారు, బెంగళూరు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గా ఇటీవల నియమితులైనటువంటి గొట్టిపాటి పూర్ణకుమారి గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెద్దలు విఎస్కే ప్రసాద్ గారు, అదేవిధంగా మైనేని మురళీకృష్ణ గారు, డాక్టర్ కనగాల మధుసూదన్ ప్రసాద్ గారు, వాకా శేష్ బాబు గారు ప్రతి ఏటా నిర్వహించుకుంటూ ఉంటాం. ఎప్పుడూ జరిగినటువంటి మహానాడుకి ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి మహానాడుకి ప్రత్యేకత ఉంది ఖచ్చితంగా. గత సంవత్సరం ఈ మహానాడు ఏర్పాటు చేసుకునే సమయానికి ఎన్నికలు అయ్యి మనందరం కూడా రిజల్ట్ కోసం ఎదురు చూస్తా ఉన్నాం, ఫలితాల కోసం.
నీటిపారుదల శాఖ మరియు డ్రైనేజీ శాఖల పరిధిలో నిర్వహించే ఆపరేషన్ మరియు నిర్వహణ పనుల్ని తనిఖీ చేసి అధికారులకి జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి పలు సూచనలు చేశారు. బాపట్ల జిల్లాలో నీటిపారుదల శాఖ మరియు డ్రైనేజీ శాఖలు నిర్వహించే మరమ్మతుల పనుల్ని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి మరియు బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్రవర్మ మంగళవారం తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా తొలుత జిల్లెలమూడి గ్రామంలోని నల్లమడ వాగులో కోతకు గురైన కరకట్ట ప్రాంతాన్ని వారు సందర్శించడం జరిగింది. బాపట్ల జిల్లాకు నీటి సరఫరా చేసి పీటీ ఛానల్ ని వారు తనిఖీ చేశారు. ఛానల్ నుంచి నీటి సరఫరా నిలుపుదల చేయడం వలన ఛానల్లోని ఇసుక మెటలను తొలగించాలని ఆయన అధికారులకి తెలియజేశారు.
కరగాన్ని ఎందాక వెళ్ళిపోవాలి, స్ట్రైట్కి వెళ్ళిపోతుంది.
దీని మీద క్రాస్ అవుతుంది.
ఇప్పుడు ఆపం
ఎప్పుడో.
2006లో చేశాం సార్, 20 సంవత్సరాలు అయింది.
ఓకే. సో ఎన్ని ఎకరాలు మన జిల్లాలో నల్లమాడకి ల్యాండ్ ఎంత?
మనం కూడా ఎస్టీపీ పెట్టి దీంట్లో వదలాలి, లేకపోతే సంవత్సరం పోతుందని నేను ఇప్పుడు అదే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాను. ఎస్టీపీ కూడా
నిన్న ఏదో ఎస్టిపి అంతా రెడీ అయింది, వర్క్ స్టార్ట్ అయింది అని పేపర్ జీరోలో ఉంది మొత్తం.
బ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తున్నారా?
గవర్నమెంట్ కాలువలన్నింటినీ నీళ్లు పారించాల్సి వచ్చింది ఇప్పటిదాకా 10 రోజుల క్రిందటి దాకా కూడా.
అవును అవును
లేకపోతే డ్రై అయి ఉంటే పనులన్నీ చేసేవాళ్ళం.
చేసేవాళ్ళు.
బాపట్ల టౌన్ ఏమైంది, 30 రోజులకి మించి నీళ్లు స్టోరేజ్ చేసే కెపాసిటీ లేదు. దానివల్ల మనం కొట్లాడి నీళ్లు తీసుకొని వచ్చాం మొన్న 10 రోజుల కింద.
అవును అవును అవును.
సో అవి మొత్తం అంటే బాపట్లను దృష్టిలో పెట్టి జిల్లా మొత్తం నింపేసాం, అన్ని ట్యాంకుల్ని నింపేసాం. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే కాలువలన్నీ ఎంగేజ్ అయి ఉన్నాయి. ఇప్పుడు దొరికింది టైము, వర్షం వచ్చింది.
వచ్చింది.
ఇది కూడా ఎంత 15 రోజులే మనకు ఉండేది టైం ఇప్పుడు 15 రోజుల లోపల. అందుకనే మీరు వర్క్లు 454 వర్క్స్ సైమల్టేనియస్ స్టార్ట్ చేయాలి. ఇచ్చిన వర్క్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, అవి సుమారుగా ఎన్ని కోట్లు, 10 కోట్ల కాక ఉన్నాయి. నేను ఆ ఫ్లడ్ వచ్చినప్పుడు నేను ఇచ్చినవి కూడా ఒక 7.7 కోట్లు ఎంతో ఉన్నాయి. సో ఈ అన్ని పనుల్ని 20 రోజుల్లో చేసేయాలి. అది మనకున్న టాస్క్. మనం చేయలేదంటే ఈ సీజన్ మనము రైతులకి ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం.
ఈ వర్షం ఈరోజు క్రాస్ అయ్యేటట్టు
చూద్దాం, ఇదేదో 3 days అని ఉంది ఫోర్కాస్ట్.
క్రాస్ అవుతుంది.
ఇది అయిపోతే నేను అడిగే రిక్వెస్ట్ ఒకటేనండి, 454 వర్క్స్ కి 454 డిఫరెంట్ వర్క్ చేసే వాళ్ళు కావాలి. 454 డిఫరెంట్ మిషన్లు పనిచేయాలి. అందుకు మన వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు ఏం చేశారంటే దాని చుట్టుపక్కల ఒక 3 ట్యాంకుల్ని గుర్తించారు.
రన్నింగ్ ఏదైతే రేపు రన్నింగ్ లో.
కారంచేడు మండలంలోని స్వర్ణ గ్రామంలో గ్రామ దేవత అయిన స్వర్ణమ్మ తల్లి 32వ తిరునాల మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తుల రాకతో గ్రామం పండగ శోభను సంతరించుకుంది. గ్రామ పూర్వీకుల సమాచారం ప్రకారం స్వర్ణమ్మ తల్లి సుమారు 1000 సంవత్సరాల క్రితం గ్రామ దేవతగా ప్రతిష్ఠింపబడినట్లు చెప్తున్నారు. ప్రస్తుత పూజారి ఉప్పుటూరి వాసు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
అరే గోపి, అరే అట్లా ఒక నిమ్మకాయ ఒక పువ్వు అంటే మీ తాత లేదని కొడతాడు.
అందరినీ రే పూలేంటి
అమ్మవారు పువ్వు అంటే ఏమో మర్చిపోయి మర్చిపో.
గులాబీ పువ్వు.
గుడికి పూజారినండి నేను. ఈ స్వర్ణమ్మ తల్లి చరిత్ర దాదాపు 1000 సంవత్సరాల నాటి చరిత్ర ఇది. అమ్మవారు ఒకనొక టైంలో కృష్ణకాలువ కట్ట తెగి ఊరి మీద పడుతుంటే అమ్మవారు పవిత్రంగా అడ్డం పెట్టింది అనే పురాతన చరిత్ర ఉంది ఈ గుడికి. ఈ చరిత్ర పూర్వం ఎప్పుడో వెంకటగిరి రాజావారు టైంలో జరిగిన విషయం ఇది. అంతకు ముందు నుంచి సర్వయ్య అనే ఆయన ఈ గుడిని స్థాపించి, సర్వయ్య అనే బ్రాహ్మణుడు ఒకడు ఈ గుడిని స్థాపించారు. సాకల వాళ్లే ఈ గుడికి పూజా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించారు. అప్పటి నుంచి పూజా కార్యక్రమం ఈ అమ్మవారికి గుడిలో విగ్రహాలు ఏముండవు. అమ్మవారి ఘటపు కుండలే అమ్మవారు, లక్ష్మీదేవి రూపం అంటారు అమ్మవారు. ఆ అమ్మవారి ఆ కుండలనే పూజా కార్యక్రమాలు చేస్తారు. ఈ స్వర్ణమ్మ తల్లి ప్రసిద్ధి అంటే ఘటపు కుండలు.
గుడి విశేషత ఏంటంటే అమ్మవారికి పైన పూరి కప్పే ఉంటుంది. అమ్మవారు స్లాబ్ వేయొద్దు అని ఆనాడు ఆదేశించిందని మాకు పెద్దలు చెప్పారు. మాకు ఇది విశేషం.
దీప్తి, స్వర్ణలోనే పుట్టి పెరిగాను. స్వర్ణ గ్రామంలోనే మ్యారేజ్. పుట్టినిల్లు మెట్టినిల్లు కూడా స్వర్ణిల్లు నాది. స్వర్ణమ్మ తల్లి అంటే నాకు చాలా ఇష్టం. అమ్మవారు చిన్నప్పటి నుంచి అమ్మవారి మహిమలు తెలుసుకొని చాలా మంది పుట్టి పెరిగారు. చాలా మంది అమ్మవారి గురించి చెప్తుంటే విని విని వాళ్ళ కోరికలు కూడా అమ్మవారు వెంటనే తీర్చింది. ఎస్పెషల్లీ నా కోరిక కూడా తీర్చింది ఆ అమ్మవారు. నేను పాప అంటే అమ్మవారు నాకు పాప, బాబు అంటే బాబు, అందరికి ఏదైనా సరే కోరుకొని అమ్మవారికి మొక్కు చెల్లిస్తే అమ్మవారు మంచిగా మన కుటుంబాన్ని కాపాడుతుంది. మా అమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు అందరు ఎప్పటి నుంచో ఉంది. అయితే అమ్మవారికి ఇప్పుడు కూడా ఇంటి పైన కప్పు అంటే అమ్మవారు చల్లగా ఇది తల్లి పూరి గుడిసే అంటే మా.
బాపట్ల జిల్లా డిఫెన్స్ సోల్జర్స్ గ్రూప్ ఆధ్వర్యంలో ఇటీవల మృతి చెందిన ఆర్మీ జవాన్ కుటుంబ సభ్యులకు మంగళవారం ఆర్థిక సహాయం అందజేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరుకి చెందిన ఆర్మీ జవాన్ నార్ల నరేష్ పంజాబ్ రాష్ట్రం పఠాన్కోట్ రెజిమెంట్ లో నరేష్ పనిచేస్తూ విధి నిర్వహణలో వాహన ప్రమాదానికి గురై మృతి చెందిన సంఘటన విదితమే. ఈ క్రమంలో బాపట్ల జిల్లా డిఫెన్స్ సోల్జర్స్ గ్రూప్ సభ్యులు నరేష్ తల్లిదండ్రులు నార్ల భూషయ్య ప్రమీలకు అమృతలూరులోని వారి స్వగృహంలో 63,000 రూపాయల నగదు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా నరేష్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మీకు అండగా ఉంటాం మేము.
ఏ ఇబ్బంది వచ్చినా కానీ నాకు చెప్తే అందరు ఎప్పుడు అవైలబుల్ ఉంటా చేసి పెడతాను.
చెప్పండి. మీరు చెప్పిన గంట కల్లా ఎవరో ఒకరు మీ ఇంటికి వచ్చేస్తారు. గంట లోపల మీ ఇంటికి మనిషి వచ్చేస్తారు. మీరు చెప్పిన గంట లోపల ఎక్కడి నుంచి అయినా సరే, ఏ సమస్య ఉన్నా కానీ మనం చెప్పేసింది లోకల్లో మీ గుంటూరు జిల్లా లోపల ఏ సమస్య ఉన్నా కానీ మేము వచ్చేస్తాం.
బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా.
బాపట్ల గుంటూరు జిల్లాలో ఏ సమస్య ఉన్నా కానీ, మీ ఇంట్లో సమస్య ఉన్నా కానీ, పర్సనల్ ఏది ఉన్నా కానీ, మీ ఒంట్లో బాగోకపోయినా కానీ తీసుకెళ్ళడానికి కానీ ఏదైనా సరే, ఎక్కడికైనా సరే ఫస్ట్ మేము వచ్చేస్తాం. ఇన్ఫార్మ్ చేయండి. జగన్ నాకు ఎవరు లేరు తోడు, పంపించండి, 10 నిమిషాలు మీ ఇంటికి బండి వచ్చేస్తాం. ఏ సమస్య అయినా మా వల్ల అయింది మేము చేసి పెడతాం మా గ్రూప్ తరపు నుంచి. సరేండి, మీరేం బాధపడకండి, మేము ఉన్నాం. మీ అబ్బాయిలాగా చూసుకుంటాం మిమ్మల్ని కూడా. మీ అందరూ మీకు పిల్లల్లో ఉంటాం. సరేనా? మీకు ఏం బాధ లేదు.
బాపట్ల జిల్లా కలెక్టర్ కి జై భీమరావు భారత పార్టీ విజ్ఞప్తి. బాపట్ల జిల్లా రేపల్లె మండలం పెనుమూడు గ్రామంలో 4 రహదారుల కూడలి ప్రాంతంలో ఉన్న చెక్ పోస్ట్ ఎదుట జాతీయ రహదారి పక్కన పాత ఆర్ఎన్బి రోడ్డుకి మధ్యలో ఉన్నటువంటి 40 సెంట్ల లోతట్టు ప్రాంతాన్ని మెరక చేసి అక్కడ 50 అడుగుల గౌతమ బుద్ధుని విగ్రహంతో కూడిన పార్కుని ఏర్పాటు చేయాలని జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడు పర్రె కోటయ్య, రాష్ట్ర కార్యదర్శి బుద్ధిస్ట్ దోవా రమేష్ రామ్జీలు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో బాపట్ల జిల్లా కలెక్టర్ జి వెంకట మురళికి వినతి పత్రాన్ని అందజేశారు.
అండి, నా పేరు పర్రేకోట, నేను జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు ప్రజా పరిష్కార వేదికలో మరి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఏమిటంటే రేపల్లి మండలము రేపల్లి పెనుమూడు ప్రాంతంలో మరి ప్రభుత్వం భూమి మరి చెక్ పోస్ట్ ఎదురులో ఒక 40 సెంటు ఉన్నది, ఖాళీగా నిరుపయోగంగా ఉంది. అక్కడ పూడ్చి మరి అక్కడ పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయాలని, అక్కడ ఒక 50 అడుగులు బుద్ధుడి విగ్రహం నిర్మించాలని ఈ రోజు జై భీమరావు భారత పార్టీ తరఫున జిల్లా కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మరి రేపల్లి ఆర్డీఓ గారికి ఫార్వర్డ్ చేస్తానని చెప్పి మరి అదంతా పరిశీలించి పర్యాటక కేంద్రంగా మేము ఏర్పాటు చేస్తాం, అక్కడ ఒక పార్కును ఏర్పాటు చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మరి కార్యక్రమంలో మరి జై భీమరావు భారత పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ రామ్జీ గారు, అలాగే ఆల్ ఇండియా బహుజన సమాజ పార్టీ మరి కాగిత కోటేశ్వరరావు గారు పాల్గొనడం జరిగింది. జై భీమ్, జై భారత్.
బాపట్ల జిల్లా చీరాల సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో AP ఈసెట్ పరీక్షలు నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ బాబు మాట్లాడారు. Andhra Pradesh State Councillor for Higher Education ఆధ్వర్యంలో జేఎన్టీయూ కాకినాడ పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఫార్మసీ, అగ్రికల్చర్లో ప్రవేశాలకి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ 2025ని కళాశాలలోని అత్యాధునిక ల్యాబ్స్ లో నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. పరీక్షలకు ఉదయం 176 మంది విద్యార్థులకు గాను 159, సాయంత్రం 175 మందికి గాను 167 మంది హాజరైనట్లు తెలిపారు. ఈ పరీక్షలకు జేఎన్టీయూ కాకినాడ నుంచి నియమించబడిన పరిశీలకులు పరీక్షలు సజావుగా జరిగే విధంగా చర్యలు చేపట్టారు.
చిలకలూరుపేట భారీ దొంగతనం కేసులో చిలకలూరుపేట రూరల్ సర్కిల్ పోలీసులు ముద్దాయిలను అరెస్టు చేశారు. మద్యానికి చెడు వ్యసనాలకి అలవాటై దొంగతనాలు చేస్తున్న ముద్దాయిలపై చిలకలూరుపేట రూరల్ పిఎస్ లో దొంగతనం కేసులు నమోదయ్యాయి. అలాగే నర్సరావుపేట బల్లికురువ పోలీస్ స్టేషన్ లో బైండ్ ఓవర్ కేసులు ఉన్నాయి. చాకచక్యంగా వ్యవహరించి ఈ కేసును ఛేదించిన Chilakaluripet rural circle inspector B Subbarayudu సిబ్బందితో కలిసి ముద్దాయిల్ని పట్టుకున్నారు.
పసుమూరులో ఉంటుంది ఆమె. ఆమె 6/5/2025న ఏల్చూరు గ్రామానికి వెళ్ళింది, తలుపు తాళం వేసుకొని. మళ్ళీ ఆమె 11వ తారీఖున ఆమె వచ్చి ఇల్లులో చూసుకుంటే తలుపులు తాళాలు పగలగొట్టి ఆ ఇంట్లో ఉన్నటువంటి 42 సవర్లు బంగారం, వివిధ ఆర్నమెంట్స్, అదేవిధంగా 2 రాగి ఈ కాగులు, 3 రాగి చెంబులు, ఇంకా ఇత్తడి ఈ ప్రాపర్టీ మొత్తం కూడా 4,90,000, అంటే పాత వాల్యూ ప్రకారం ఇప్పుడు వేస్తే 33 లక్షలు 34 లక్షలు వస్తుంది మొత్తం. ఈ వాల్యూ గల ప్రాపర్టీని అందరూ కూడా ఈ ఇద్దరు దొంగలు వీళ్ళు పేదాల రాముడు, వీరా సిద్ధు, వీళ్ళిద్దరూ చిత్తుకాయలు ఏరుకున్నట్టుగా నటిస్తూ మద్యానికి అనేక రకరకాల దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ తాళం వేసినటువంటి ఇంటికి వెళ్ళి పగలగొట్టేసి ఈ ప్రాపర్టీని అంతా తీసుకొని వాళ్ళ చుట్టాల ఇళ్లలో పెట్టుకొని అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో ఇది గ్రేవ్ కేసు కాబట్టి సిఐ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి వాళ్ళ యొక్క టీం యేసుబాబు, సుబ్బారావు అండ్ ఇంకా ఇర్మియా, ఇంకా సైదా వీళ్ళందరూ కూడా మన అనిల్ నాయకత్వంలో, మన ఎస్ఐ అనిల్ నాయకత్వంలో విరివిగా కష్టపడి వితిన్ 6 డేస్లో ఈ యొక్క ప్రాపర్టీని, ఎంటైర్ ప్రాపర్టీని సహజంగా దొంగతనం చేసిన తర్వాత ప్రాపర్టీని అమ్ముకోవటానికి ముద్దాయిలు ప్రయత్నం చేస్తారు. ఆ తరుణంలో ఆ యొక్క ప్రాపర్టీని అమ్ముకోకుండా వితిన్ 6 డేస్లో ఈ యొక్క గ్రేవ్ కేసుని డిటెక్ట్ చేసి మరి మీ ముందు ఈరోజు ఆధార పెట్టాం. ఇది క్రెడిట్ గోస్ టు చిలకలూరుపేట సర్కిల్కి, నర్సరావుపేట సబ్ డివిజన్కి, వీళ్ళందరికీ కూడా సిఐ నాయకత్వంలో పనిచేసిన ఎస్ఐకి, ఏఎస్ఐలు, ఇంకా స్టాఫ్ మొత్తానికి కూడా రివార్డ్ రోల్కి మేము రివార్డుకి పంపిస్తున్నాం. ఆల్రెడీ ఎస్పీ గారు రివార్డు ఇద్దామని చెప్పారు. తర్వాత మన యొక్క పల్నాడు ఎస్పీ కె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నర్సరావుపేట బిఎస్సీ గారి సూపర్విజన్లో ఈ యొక్క సిఐఎస్ఐ సిబ్బంది పనిచేశారు. వీళ్ళందరికీ కూడా.
ఈపూరు మండలంలోని పెదకొండాయపాలెంలో ఫుడ్ పాయిజన్ పలువురికి అస్వస్థత. ఈపూరు మండలం పెదకొండాయపాలెంలో ఫుడ్ పాయిజన్ కలకలం సృష్టించింది. గ్రామంలో ఇటీవల జరిగిన ఒక శుభకార్యంలో అల్పాహారం తిన్న పలువురు వాంతులు, విరోచనాలతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. బాధితులకి వెంటనే వైద్య సహాయం అందించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు.
మీరు నా ఫోటోలు వస్తాయి.
బాగుంది కదా,
ఇబ్బంది
నేను మిస్ అయ్యాను, అందుకే అడుగుతున్నా.
నేను మిస్ అయ్యాను.
సరే అన్న, మరి అతను ఫోన్ చేస్తా ఆగు. ఏడున్నావు ఇప్పుడు నువ్వు? సరే, ఇక్కడ ఇది ఉంది కదా, ఏంది వెన్నెల, అక్కడ అక్కడ ఇక్కడ అన్ని మా వాళ్ళకి ఫోన్ చేస్తా.
మధ్యాహ్నం పూట వేసుకో. గ్యాస్ ఇంకేంది అయ్యాగా నువ్వు అడిగింది? అయ్యాను ఆయింట్మెంట్ ఎలర్జీ. సరే, అది తెప్పిస్తాను మళ్ళీ.
ఇప్పుడే ఫోటోలు అడిగితే ఫోటోలు సెండ్ చేశాము. మేమంతా ఇక్కడే ఉన్నాంగా, మీరున్నదే పెట్టాము మేము. అదే.
కారంపూడి మండలం వైస్ ఎంపీపీగా టీడీపీ బలపరిచిన గాడిపర్తి రమాదేవి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కారంపూడి మండలం వేపకంపల్లి ఎంపీటీసీ వైస్ ఎంపీపీ 2గా కొనసాగుతూ అక్కమ్మ మరణించడంతో వైస్ ఎంపీపీ ఎన్నిక అనివార్యమైంది. గత 2 పర్యాయాలు వైసీపీ ఎంపీటీసీలు గైర్హాజరవడంతో వైస్ ఎంపీపీ ఎన్నిక వాయిదా పడింది. తిరిగి మరొకసారి ఎన్నిక కమిషన్ నేడు నోటిఫికేషన్ ఇవ్వడంతో నేడు 14 మంది ఎంపీటీసీలకు గాను 6 హాజరయ్యారు. గాదివారిపల్లి ఎంపీటీసీ కోనిరెడ్డి సైదారెడ్డి బలపరిచిన ఒంపిచెర్లకు చెందిన 2 ఎంపీటీసీలు ఆమోదించారు. మిగతా ఎంపీటీసీల మద్దతుతో వైస్ ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు జిల్లా జాయింట్ కలెక్టర్, ఎన్నికల అబ్జర్వర్ సూరజ్ గనేరే, ఎన్నికల అధికారి ఎస్ లింగమూర్తి అధికారికంగా ప్రకటించారు.
రమాదేవి అను నేను కారంపూడి మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షురాలుగా ఎన్నికైనందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయముగా నిర్వహించగలనని భగవంతుని పేరిట ప్రమాణం చేస్తున్నాను.
బొల్లాపల్లి మండలం పరిధిలో వెల్లుటూరు గ్రామంలో సమీప అడవుల్లోకి దుప్పి పొలాల్లోకి రావడంతో కుక్కలు తరిమి చంపిన సంఘటన వెల్లుటూరు గ్రామంలో చోటు చేసుకుంది. ఉదయం వెంటపడి కుక్కలు దాడి చేస్తున్న సమయంలో గ్రామస్తులు చూసి కుక్కల్ని తరమగా దాడిలో గాయపడిన దుప్పి అక్కడికక్కడే ప్రాణం విడిచింది. సమాచారాన్ని అటవీశాఖ వారికి తెలియజేసినా సకాలంలో స్పందించలేదని స్థానికులు ఆరోపించారు.
ఆరింటికి జరిగిందన్నారు కదా? ఆరింటికి జరిగిందన్నారు కదా?
అదేనండి, 6:30, 7 ఆ టైము ఇన్ఫర్మేషన్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.